మన దేశంలో రెండు రోజులు చరిత్రలో బంగారు అక్షరాలతో రాయబడ్డాయి. ఒకటి ఆగస్టు పదిహేను మనకు స్వాతంత్రం వచ్చిన రోజు. కానీ మరో రోజు ఉంది, అది ఇంకా ప్రత్యేకమైనది, జనవరి ట్వంటీ సిక్స్. ఈ రోజు మనకు కేవలం స్వేచ్ఛ మాత్రమే రాలేదు, మనకు హక్కులు వచ్చాయి, మనకు సమానత్వం వచ్చింది, మనకు స్వంత రాజ్యాంగం వచ్చింది. ఈ రోజు నుంచే భారతదేశం నిజంగా ప్రజల దేశంగా మారింది. అసలు ట్వంటీ సిక్స్ జనవరినే ఎందుకు ఎంచుకున్నారు? గణతంత్ర దినోత్సవం అంటే అసలు ఏమిటి? మన రాజ్యాంగం ఎలా తయారైంది? ఈ వీడియోలో ఈ మూడు ప్రశ్నలకు జనవరి ట్వంటీ సిక్స్నే ఎందుకు ఎంచుకున్నారు? మనకు ఒక డౌట్ రావచ్చు, స్వాతంత్రం ఆగస్టు పదిహేనున వచ్చింది కదా, అయితే గణతంత్ర దినం జనవరి ఇరవై ఆరునే ఎందుకు? దీని వెనుక చాలా గట్టి చరిత్ర ఉంది. ఇప్పుడు మనం వెనక్కి వెళ్దాం. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరానికి ఆ సమయానికి భారతదేశం ఇంకా బ్రిటిష్ పాలనలోనే ఉంది. అప్పుడు భారత జాతీయ కాంగ్రెస్ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. అదే పూర్ణ స్వరాజ్యం, అంటే పూర్తి స్వాతంత్రం కావాలి అని. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున దేశం మొత్తం స్వాతంత్రం సంకల్పం చేసింది. ఆ రోజు నుంచే జనవరి ఇరవై ఆరు ప్రతి భారతీయుడి గుండెల్లో ఒక పవిత్ర తేదీగా మారింది. అందుకే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ చారిత్రాత్మక రోజుకి గౌరవం జనవరి ఇరవై ఆరునేనని మన రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. అదే రోజు భారతదేశం గణతంత్ర దేశంగా ప్రకటించబడింది. భారత రాజ్యాంగం ఎలా తయారైంది? మన దేశానికి రాజ్యాంగం ఒక్క రోజులో రాలేదు. ఇది ఒక చిన్న పుస్తకం కాదు, ఇది కోట్ల మంది ఆశయాల సంగ్రహం. స్వాతంత్రం వచ్చిన వెంటనే ఒక పెద్ద ప్రశ్న ఎదురైంది. ఇంత పెద్ద దేశాన్ని ఎలా పాలించాలి? అన్ని మతాలు, భాషలు, వర్గాలను ఎలా సమానంగా చూడాలి? అందుకే ఒక ప్రత్యేక సభను ఏర్పాటు చేశారు, రాజ్యాంగ సభ. ఈ సభలో దేశం నలుమూలల నుంచి రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులు పాల్గొన్నారు. ఈ రాజ్యాంగాన్ని తయారు చేయడానికి రెండు సంవత్సరాలు పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. ప్రపంచంలోనే ఇది అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ మహాబాధ్యతను భుజాన వేసుకున్న వ్యక్తి ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మన రాజ్యాంగ శిల్పి. ఆయన ఒక మాట చెప్పారు, రాజ్యాంగం ఎంత గొప్పదైనా దాన్ని అమలు చేసే మనుషులు నిజాయితీగా లేకపోతే అది కేవలం కాగితం మాత్రమే. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం ఆమోదం పొందింది. కానీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అది అమల్లోకి వచ్చింది. ఆ రోజే భారతదేశం గణతంత్ర దేశంగా మారింది. అసలు గణతంత్రం అంటే ఏమిటి? చాలామందికి ఇప్పటికీ ఒక సందేహం ఉంటుంది. గణతంత్రం అంటే రాజు లేనిదా, లేదా కేవలం అధ్యక్షుడు ఉన్న దేశమా? కానీ గణతంత్రం అంటే అర్థం ఇంతకంటే చాలా పెద్దది. సింపుల్గా చెప్పాలంటే రాజు అనేవాడు పాలించడు, వారసత్వ పాలన ఉండదు, ప్రజలే పాలకులు, చట్టం ముందు అందరూ సమానులే. మన దేశంలో అధ్యక్షుడు ఉన్నారు, ప్రధాని ఉన్నారు, కానీ అసలు శక్తి ప్రజల చేతుల్లోనే ఉంటుంది. ఒక్క ఓటుతో మన నాయకులను ఎంచుకుంటారు, ఒక్క చట్టంతో అందరూ సమానులవుతారు.
అదే గణతంత్రం యొక్క అసలు ఆత్మ. RepublicDay పరేడ్ భారత గర్వానికి ప్రతీక. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున ఢిల్లీ నగరంలో ప్రపంచం మొత్తం చూసేలా భారతదేశం చాలా శక్తిని చూపించింది. అదే RepublicDay పరేడ్. ఈ పరేడ్లో మనకు ఏమి కనిపిస్తాయి? భారత సైన్యం క్రమశిక్షణ, ఆధునిక ఆయుధాలు, వాయుసేన ఆకాశ విన్యాసాలు, వివిధ రాష్ట్రాల సంస్కృతి సాంప్రదాయాలు. ఒక పరేడ్లోనే భారతదేశం ఎంత బలమైన దేశమో, ఎంత అందమైన దేశమో ప్రపంచానికి తెలియజేస్తుంది. మన జెండా ఎగిరేటప్పుడు మన గుండె కూడా గర్వంతో ఎగురుతుంది. అది కేవలం పరేడ్ కాదు, అది భారత ఆత్మకు సెల్యూట్. గణతంత్ర దినోత్సవం మనకు ఏమి గుర్తు చేస్తుంది? గణతంత్ర దినోత్సవం అంటే కేవలం జెండా ఎగరవేయడం కాదు, స్టేటస్లు పెట్టుకోవడం కాదు, సెలవు అనుకోవడం కాదు. ఈరోజు మనకు ఒక ప్రశ్న వేస్తుంది, నీ దేశానికి నువ్వు ఏం చేస్తున్నావు? మన రాజ్యాంగం మనకు హక్కులను ఇచ్చింది, మాట్లాడే హక్కు, జీవించే హక్కు, సమానత్వ హక్కు. కానీ అదే సమయంలో బాధ్యతలను కూడా ఇచ్చింది. చట్టాన్ని గౌరవించాలి, ఓటు హక్కును వినియోగించాలి, దేశాన్ని ప్రేమించాలి, దేశ ఆస్తిని కాపాడాలి. మనము బాధ్యతగా ఉంటేనే గ గణతంత్రం బలంగా ఉంటుంది. అదే ఈరోజు మనకు చెప్పే అసలు సందేశం. చివరిగా గణతంత్రం దినం మనకు గర్వం. ఈరోజు మనకు ఒక విషయం స్పష్టంగా చెబుతుంది, మన దేశం ఎవరిది కాదు, మనందరిది. ఈరోజు మనకు స్వేచ్ఛ మాత్రమే ఇవ్వలేదు, హక్కులను కూడా ఇచ్చింది, సమానత్వం ఇచ్చింది, గౌరవంగా జీవించే అవకాశాన్ని ఇచ్చింది. మన రాజ్యాంగం మన శక్తి, మన ఓటు మన ఆయుధం, మన బాధ్యత మన దేశం యొక్క భవిష్యత్తు. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవం నాడు ఒక్కసారి మనమే మనకు మాట ఇచ్చుకుందాం, మంచి పౌరులుగా మారుదాం, దేశాన్ని ముందుకు తీసుకెళ్దాం. JaiHind, జై భారత్ మాత. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.